న్యూజిలాండ్తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భారత్ ఇప్పటికే సిరీస్ను కైవసం చేసుకుంది. మూడు మ్యాచ్లు గెలిచి మూడు సున్నాతో ఆధిక్యంలో ఉంది. మరో రెండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు బుధవారం జనవరి ఇరవై ఎనిమిదిన విశాఖపట్నంలో నాలుగో టీ ట్వంటీ మ్యాచ్ జరగనుంది. సిరీస్ ఇప్పటికే భారత్ ఖాతాలోకి వెళ్లినందున టీమ్ మేనేజ్మెంట్ బెంచ్ ఆటగాళ్లను పరీక్షించే అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్కు ముందు మంచి ప్రిపరేషన్గా మారుతుంది. మూడో మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా అద్భుతంగా బౌలింగ్ చేసి మూడు వికెట్లు తీశాడు. కానీ వర్క్లోడ్ మేనేజ్మెంట్ కోసం విశాఖపట్నం మ్యాచ్లో అతనికి విశ్రాంతి ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అతని స్థానంలో అర్షదీప్ సింగ్ బరిలోకి రావచ్చు. బుమ్రాను కొనసాగిస్తే హర్షిత్ రాణా బయటకు వెళ్లే ఛాన్స్ ఉంది. స్పిన్ బౌలర్ల విషయంలో కూడా మార్పులు రావచ్చు. మూడో మ్యాచ్కు దూరంగా ఉన్న వరుణ్ చక్రవర్తి తిరిగి రావచ్చు. అప్పుడు రవి బిష్ణోయ్కు రెస్ట్ ఇవ్వవచ్చు. కానీ మూడో మ్యాచ్లో బిష్ణోయ్ రెండు వికెట్లు తీసి మంచి ప్రదర్శన చూపాడు. సూర్యకుమార్ యాదవ్ కూడా అతన్ని మ్యాచ్ విన్నర్ అని పొగిడాడు. వాషింగ్టన్ సుందర్ గాయంతో బయటపడ్డ నేపథ్యంలో బిష్ణోయ్ను బ్యాకప్గా సిద్ధం చేయాలని టీం భావిస్తుంది. కాబట్టి అతన్ని నాలుగో మ్యాచ్లో కూడా కొనసాగించే అవకాశం ఉంది. అవసరమైతే కుల్దీప్ యాదవ్ లేదా వరుణ్లో ఒకరికి రెస్ట్ ఇచ్చి బిష్ణోయ్ను ఆడించవచ్చు. బ్యాటింగ్ విభాగంలో సంజు శాంసన్ వరుసగా మూడు మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. అయినా టీం మేనేజ్మెంట్ అతనికి మద్దతుగా నిలుస్తుంది. ఇది అతనికి ఆఖరి అవకాశంగా చూసి నాలుగో మ్యాచ్లో ఆడించవచ్చు. అలా జరిగితే శ్రేయస్ అయ్యర్ మళ్లీ బెంచ్కే పరిమితం కావచ్చు. తిలక్ వర్మ గాయంతో చివరి రెండు మ్యాచ్లకు దూరమయ్యాడు. అందుకే అయ్యర్ను జట్టులో కొనసాగించారు. అయితే తిలక్ బ్యాకప్గా అయ్యర్ను సిద్ధం చేయాలంటే అతన్ని ఆడించవచ్చు. అప్పుడు సంజు శాంసన్ లేదా ఇషాన్ కిషన్లో ఒకరిని తప్పించవచ్చు. అభిషేక్ శర్మకు కూడా రెస్ట్ ఇవ్వవచ్చు. ఓపెనర్ అభిషేక్ శర్మ, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ సూపర్ ఫామ్లో ఉన్నారు. రింకు సింగ్, శివం దూబే, హార్దిక్ పాండ్యా కూడా అవకాశాలను సద్వినియోగం చేసుకున్నారు. బ్యాటింగ్ ప్రాక్టీస్ కోసం ఆర్డర్లో మార్పులు చేయవచ్చు. నాలుగో టీ ట్వంటీకి భారత్ అంచనా తుది జట్టు: అభిషేక్ శర్మ, సంజు శాంసన్, ఇషాన్ కిషన్ లేదా శ్రేయస్ అయ్యర్, సూర్యకుమార్ యాదవ్, శివం దూబే, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, హర్షిత్ రాణా లేదా అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, రవి బిష్ణోయ్ లేదా వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్ లేదా జస్ప్రీత్ బుమ్రా. సిరీస్ గెలిచిన నేపథ్యంలో చివరి రెండు మ్యాచ్లను పూర్తిగా ప్రయోగాలకు వినియోగించుకునే ఛాన్స్ ఉంది. ఇది టీమ్ బ్యాలెన్స్ను మెరుగుపరచడానికి, కొత్త కాంబినేషన్లను ట్రై చేయడానికి ఉపయోగపడుతుంది. విశాఖపట్నం పిచ్ సాధారణంగా బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. డ్యూ కారణంగా రెండో ఇన్నింగ్స్లో చేజింగ్ ఈజీ అవుతుంది. ఈ మ్యాచ్ భారత్ నాలుగు సున్నాతో ఆధిక్యం సాధించే అవకాశాన్ని ఇస్తుంది. అయితే న్యూజిలాండ్ కూడా గట్టిగా పోరాడాలని చూస్తుంది. మ్యాచ్ సాయంత్రం ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఫ్యాన్స్కు ఉత్కంఠగా ఉండే మ్యాచ్ అవుతుంది. భారత్ ఈ సిరీస్ను క్లీన్ స్వీప్ చేస్తుందా చూద్దాం.